Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్తీ పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. హెల్తీ అంటే మామూలుగా హెల్తీ కాదండి, చాలా అంటే చాలా హెల్తీ అండి. ఇది హెల్తీనే కాదండి, మన హెయిర్‌కి కూడా చాలా మంచిది ఈ పచ్చడి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? ఇది కరివేపాకు పచ్చడి అండి. మీలో ఎంతమంది కరివేపాకు పచ్చడి తిన్నారో కింద కామెంట్ చేయండి. కరివేపాకు పచ్చడి తినకపోతే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి కరివేపాకు పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బావుంటుందో, అలాగే చపాతీలో కూడా చాలా బావుంటుందండి. ఇంత టేస్టీ కరివేపాకు పచ్చడి ఇంట్లో చేసుకోవాలంటే మనం గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి, బౌల్ హీట్ అయిన తర్వాత అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మినపప్పు, శనగపప్పు, ధనియాలు, పల్లీలు, కొంచెం జీలకర్ర, 2, 3 ఎల్లిపాయలు కూడా వేసి లైట్‌గా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్‌లో పెడితే తొందరగా మాడిపోతాయండి. అందుకోసం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మనకు బాగా ఫ్రై అయిపోతేనే ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఈ పచ్చడిని మనం ఇలా చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా పాడవదండి. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా ఎంత బాగుంటుందో. మీరు నైట్ డిన్నర్‌లోకి చపాతీలు రోజు డైలీ చేసుకునే వాళ్ళైతే ఇలా పచ్చడి చేసుకొని మంచిగా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మీరు ఎప్పుడు డైలీ చపాతీలు చేసుకున్నా గానీ అందులో పెట్టుకొని తినడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఈ పచ్చడి మన హెల్త్‌కి ఎంత మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. కరివేపాకు అనేది మన హెయిర్‌ని ఎంత బాగా కాపాడుతుందో, అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి కరివేపాకు పచ్చడి కంపల్సరీ చేసుకోవడానికి ట్రై చేయండి. కరివేపాకు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో, అన్నంలోకైనా చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అన్నిటిని తీసి ఒక బౌల్‌లోకి వేసుకొని, అదే బౌల్‌లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని, కొంచెం చింతపండుని కూడా బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసి ఒక బౌల్‌లోకి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్‌లో కొంచెం ఆయిల్ వేసి మనం నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకొని తడి లేకుండా మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అలా తడి లేకుండా మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆకు అనేది మనకు పచ్చడి అనేది పాడవకుండా మంచిగా ఉంటుంది. అదే మనం తడితోని మనం ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది బూజు వచ్చినట్టు అవుతుంది. అందుకోసం తడి లేకుండా ఆకంతా కూడా మంచిగా ఆరిపోయిన తర్వాత ఇలా మంచిగా కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్‌లో పెడితే ఆకంతా తొందరగా మాడిపోతుంది, అస్సలు బాగోదండి. అందుకోసం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఆకంతా కూడా దోరగా మంచిగా ఇలా బాగా ఫ్రై చేసుకొని అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి అంతా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. కరివేపాకు ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ కూడా బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. అవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నిటిని కూడా ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేసి మొత్తం కూడా ఇలా పొడిలాగా చేసుకోండి. ఈ పొడి అనేది మెత్తగా అయిపోతే మనం లాస్ట్‌లో కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు. ముందే కరివేపాకు యాడ్ చేసుకుంటే అస్సలు బాగోదు. అందుకోసమే ముందే ఈ పప్పులన్నీ కూడా బాగా మెత్తగా పొడి చేసుకొని అందులో ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు కరివేపాకును కూడా మొత్తం పొడిలాగా రుబ్బుకోండి.
కరివేపాకు అనేది కొంచెం మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ వాటర్ కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోండి. అలా మీడియంగా ఉంటేనే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నాగా ఇలా ఉండాలండి పచ్చడి అనేది. ఇలా ఉంటేనే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన కరివేపాకు కూడా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. చూస్తున్నారుగా మొత్తం కూడా చాలా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోవచ్చు, కారం ఉప్పు సరిపోయిందో లేదో అని చెప్పి. ఏదైనా సరిపోకపోతే ఇందులో యాడ్ చేసుకోవచ్చు అండి. నేను వేసిన కారం ఉప్పు అంతా కూడా మంచిగా సరిపోయిందండి. పచ్చడి కూడా మెత్తగా రుబ్బుకున్న తర్వాత పచ్చడిని పక్కకు పెట్టుకుని ఇప్పుడు అందులో తాలింపు రెడీ చేసుకుందాము. ఇందాక మనం అన్ని వేయించుకున్న అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసు అన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి తాలింపు చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తాలింపు అంతా కూడా మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి తాలింపు అంతా రెడీ చేసుకోండి. తాలింపు దినుసులు అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని అవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
పచ్చడి మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. తాలింపు అంతా కూడా పచ్చడి పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు ఈ కరివేపాకు పచ్చడిని అసలుకి మనం ఎంత బాగా వచ్చిందో కరివేపాకు పచ్చడి అనేది. ఈ కరివేపాకు పచ్చడి అని చెప్పి మనం చెప్పిన దానికి కూడా ఎవరికి తెలియదండి. ఇది చూస్తుంటే పుదీనా పచ్చడో లేకపోతే గోంగూర పచ్చడో వేరే పచ్చడి అనుకుంటారు, కానీ అసలు కరివేపాకు పచ్చడి అని చెప్పి ఎవరు కూడా గెస్ చేయలేరండి. అసలు కరివేపాకు ఇష్టం లేని వాళ్ళకి ఇలా కరివేపాకు పచ్చడి చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో. మీరు చెప్పిన దాన్ని కూడా వాళ్ళు కరివేపాకు పచ్చడి అని చెప్పి చెప్పలేరు, అంత బాగుంటుంది. ఎంత ఎమ్మిగా ఉంటుందో. వేడి వేడి అన్నాలు పెట్టుకుని తిన్నా కానీ చపాతీలో కానీ ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. హెల్త్కి ఎంతో మంచిదండి. హెయిర్కి అయితే ఇంకా చాలా మంచిది. హెయిర్ ఊడిపోయే వాళ్ళు ఎవరైనా సరే అండి ఇలా కరివేపాకు పచ్చడి చేసుకుని తినడానికి ట్రై చేయండి.
చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా మంది కరివేపాకు తినడానికి అంత ఇష్టపడరండి. కరివేపాకుని ఏరంతా పక్కకు పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా కరివేపాకు పచ్చడి చేసి పెట్టండి. అసలు ఇది కరివేపాకు పచ్చడి అని చెప్పి మీరు చెప్పిన దానికి కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అసలు స్మెల్ అనేది ఉండదు, అసలుకి ఎంత టేస్ట్ ఉంటుందో. సేమ్ మనకు గోంగూర పుదీనా పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో అంత బాగుంటుందండి. అంతకు మించే రెట్టింపు టేస్ట్ ఉంటుంది. కానీ అసలు ఇక తినడానికి ఇక వాళ్ళు ఎంత బాగా ఇష్టం చూపిస్తారో, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.